పేపర్ మిల్లో పనిచేసేవాడిని. నేను సడన్గా నాకు ఇదంతా బ్యాక్ సైడ్ అంతా పెయిన్ కింద వచ్చేసింది. కాబట్టి నేను అంబులెన్స్ మీద నాగదేవి టాకీస్ వెనకాల రాయల్ హాస్పిటల్లో తీసుకెళ్ళి జాయిన్ చేశారు. ఆ డాక్టర్ గారు టెస్టింగ్లు అన్నీ చేశారు, urine testing, blood testing, x-ray, scanning అని తీసి, నీకు బీపీ, షుగరు, హార్ట్ వీక్గా ఉంది, నీకు ఆపరేషన్ చేయడం కుదరదు, ఇప్పుడు హెర్ని హెర్నియా ఉంది నీకు, వన్ మంత్ మందులు వాడి వచ్చిన తర్వాత అప్పుడు ఆపరేషన్ చేస్తాన్నారండి. సరే అలాగనే డ్యూటీకి వెళ్ళిపోయానండి. డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం బీ షిఫ్ట్లో మళ్ళీ ఐదు గంటలకి మళ్ళీ పెయిన్ బాగా ఎక్కువ వచ్చేసిందండి. ఇంటికి వచ్చి నేను అంబులెన్స్ మీద ఇంటికి తీసుకొచ్చారండి. నా మిస్సెస్ ఏం చేసిందంటే, ఎలా కాదని మన పాస్టర్ గారు ఉన్నారు ఇక్కడ, ఆయన చేత ప్రార్థన చేయించుకుంటే మనకి ఏ బాధలు ఉండవు అంటే నేను పాస్టర్ గారి దగ్గర తీసుకొచ్చారండి. పాస్టర్ గారు ప్రే చేసి, నాన్నగారు మీకు ఏ ఉండవండి, మళ్ళీ ఇప్పుడు స్కానింగ్లు ఎక్స్రేలు అన్నీ తీయించుకోండి, మీకు ఏ ప్రాబ్లం ఉందో అని చెప్పారండి. నేను అలాగే ఇక్కడ పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకుని హాస్పిటల్కి నేను చైతన్య హాస్పిటల్కి వెళ్తే చైతన్య డాక్టర్ గారు అన్ని టెస్టింగ్లు వేసి, నీకు ఈ బీపీ లేదు, షుగర్ లేదు, ఏ బాధలు ఏమి లేవు, ఇప్పుడు జాయిన్ అయిపోతే నీకు వెర్నీ ఆపరేషన్ చేస్తాను అన్నారు. నేను వెంటనే అలా జాయిన్ అయిపోయానండి. వెర్నీ ఆపరేషన్ చేశారు, నాకు అంతా సక్సెస్ అయింది. ఇదంతా నా పాస్టర్ గారు ప్రార్థన వల్లే అంతా నాకు బాగా జరిగిందండి.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ గొప్ప సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. రండి గణేష్ గారు.